Hi friends, welcome to my channel. ఈరోజు ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా కాకరకాయ ఫ్రై అయితే చేశానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ముందుగా కాకరకాయలు 2 పీసెస్ లాగా ఇలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని లోపల ఇత్తనాలన్నీ తీసుకున్నానండి. తర్వాత దీంట్లోకి ధనియాలు, జీలకర్ర, కొబ్బరి, వెల్లుల్లిపాయలు ఇవన్నీ ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసాను. దీంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్టు, ఇంకా కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకున్నానండి. వేసుకొని మొత్తము మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మీరు ఎప్పుడైనా ఇలా కాకరకాయ ఫ్రై చేశారా? కామెంట్ చేయండి. ఇలా మొత్తము ఇదిగోండి, మొత్తం మిక్సీలో వేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, దాంట్లోకి స్టఫింగ్ మొత్తము ఇలా పెడుతున్నానండి. మొత్తం కాకరకాయలు అన్నింటిలో కూడా ఇలానే స్టఫింగ్ పెట్టుకుందాము. పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టి ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని ఒక్కొక్క కాకరకాయని ఇలా ఆయిల్లో వేస్తున్నాను. మొత్తం కాకరకాయలన్నీ కూడా ఇలానే రెండు వైపులా ఫ్రై అయ్యేంత వరకు ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, మొత్తము రెండు వైపులా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మన మిగిలిపోయిన ఆ కొబ్బరి పొడిని కూడా దీంట్లోనే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఇలా కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమేనండి. వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. Bye friends.